ప్రతి వ్యక్తికి ఒకే సందర్భాన్ని చూస్తున్నప్పుడు ఆ సందర్భం భిన్న కోణాల్లో అర్థమవుతుంది అనే దాన్ని మనం ఒప్పుకోగలగాలండి. అంటే మీరు ఒక సందర్భాన్ని చూస్తున్నారు, నేను ఒకలా ఆలోచిస్తాను, మీరు ఒకలా ఆలోచిస్తారు, నాకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది, మీకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. అంతే తప్పితే నేను అనుకున్నదే కరెక్టు, నువ్వు అనుకున్న విధానం తప్పు, దీన్ని అలా ఎలా అనుకుంటావు అనే హక్కు మనకు లేదు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్లో, అది ఏ రిలేషన్షిప్ అయినా సరే, కాకపోతే భార్యాభర్తలు ఎక్కువగా కలిసి ఉంటారు కాబట్టి ఎందుకు అవతల వ్యక్తి అలా మాట్లాడుతున్నారు ఆ సందర్భం గురించి, నాకు ఇలా అనిపించింది కదా, వాళ్ళకి అలా అనిపించిందా, లేదంటే అసలు వాళ్ళు అలా ఎందుకు అన్నారు, వాళ్ళకి ఏమర్థమైంది దాని నుంచి, ఇలాంటివన్నీ క్యూరియస్గా క్వశ్చన్ చేయాలండి. నీకెందుకు అలా అనిపించింది? ఇప్పుడు ఒక సందర్భం చూశారు, మీరేదో అన్నారు, నాకు ఆ సీన్ తప్పు అనిపించింది అన్నారు ఒక సినిమా చూసే. అవతల వ్యక్తి లేదు నాకు అది ఆ విషయం అక్కడ అతను అలా చేయటం అలా మాట్లాడటం నాకు కరెక్ట్ అనిపించింది అన్నారనుకోండి, వెంటనే మీరు వేయాల్సిన ప్రశ్న ఎందుకు అలా అనిపించింది మీకు, అది కరెక్ట్ అని అని అడగాలి తప్పితే అది ఎలా కరెక్ట్ అంటావు, అక్కడ క్లియర్గా తప్పు అని తెలుస్తుంది కదా అని అన్నారనుకోండి, అది వాదన కింద మారుతుంది. కానీ మీరు గనక నీకెందుకు అలా అనిపించింది అని అడిగితే వాళ్ళకి ఎందుకు అనిపించిందో అనే దాన్ని వాళ్ళు చెప్పినప్పుడు నిజమే కదా, దీనికి కూడా ఇంకొక కోణం ఉంది కదా, ఇలా కూడా ఆలోచించవచ్చు కదా అనే విషయం మీకు అర్థమవుతుంది. ఉదాహరణకి భారతంలో ఒక ఇన్సిడెంట్ తీసుకుంటాను నేను. ఇది మొన్న సాయి మాధవ్ గారు రైటర్, ఆయన గెస్ట్ స్పీకర్గా ఉన్న ఈవెంట్కి నేను కూడా స్పీకర్గా వెళ్ళటం జరిగినప్పుడు మదర్స్ డే సందర్భంగా ఆయన ఈ ఈ పాయింట్ ఎత్తి చెప్పినప్పుడు నిజమే కదా, ఎప్పుడు నేను ఈ కోణంలో ఎందుకు ఆలోచించలేదు అని నేను కూడా సర్ప్రైజ్ అయ్యాను కాబట్టి అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. గాంధారి ధృతరాష్ట్రుడి భార్య, దుర్యోధనుడు తల్లి, కౌరవుల తల్లి. ఆవిడ మీ అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ధృతరాష్ట్రుడు కళ్ళు లేవు కాబట్టి ఆయనకి కనపడదు, గుడ్డివా ఆయన కాబట్టి భర్త చూడని ప్రపంచాన్ని నేను చూస్తూ ఆనందించలేను, ఆనందించకూడదు అనే ఒక పాతివ్రత్యపు భావనతో ఆవిడ కూడా ఏం చేస్తుంది, గాంధారి కళ్ళకు గంతలు కట్టేసుకుని ప్రపంచపు ఆనందాలని, అంటే రంగులమయమైన ఈ ప్రపంచాన్ని ఆవిడ చూడకుండా ఆవిడ కూడా ఆల్మోస్ట్ ఇక అంటే పర్పస్ఫుల్లీ గుడ్డి దానిలాగా బ్రతుకుతూ ఉంటుంది ఆవిడ. అంతవరకు బాగానే ఉంది. ఇప్పటి వరకు ఆవిడ గాంధారి చాలా మంచి భార్య, చాలా పతివ్రత, భర్త చూడలేని ఆనందాల్ని ఆవిడ కూడా చూడదలుచుకోలేదు అనే ఒక కోణంలో ఆలోచించి అందరూ ఆవిడ్ని గాంధారి ఎంత త్యాగం చేసింది, ఎంత ఆహ్, భర్తకు భర్తతో పాటుగా గుడ్డిదానిగా బ్రతికింది అని అనుకుంటూ వచ్చాం. ఆయన చెప్పిన పాయింట్ ఏంటంటే ఇందులో ఇంకొక కోణం, భార్యగా పాతివ్రత్యానికి ఫుల్ మార్కులేయొచ్చు. మరి తల్లిగా వంద మందికి తల్లిగా ఆవిడ ఏ బాధ్యతలు నిర్వహించారు అంటే దుర్యోధనుడు రాజ్య భాగం పాండవులతో ఇవ్వకపోవటం కానీ, సఖ్యతగా లేకపోవటానికి కానీ, ఒక రకంగా ఇండైరెక్ట్గా కురుక్షేత్ర యుద్ధానికి కానీ, ఈ కౌరవులు బిహేవ్ చేసిన విధానం కానీ, వాళ్ళు పన్నిన కుట్రలు కుతంత్రాలు కానీ, పాండవులకు అన్యాయం చేయటం కానీ, ఇవన్నీ చూస్తే తల్లిగా ఆవిడ సంస్కారం, షేరింగు, పంచుకోవటం, అన్నదమ్ముల మధ్య అనుబంధం, బాబాయి పిల్లలతో ఎలా ఉండాలి, రాజ్యం కన్నా రిలేషన్షిప్స్ బెటరు, ఇట్లాంటివన్నీ తల్లిగా ఆవిడ నేర్పించిందా అంటే తల్లిగా ఆవిడకి ఎన్ని మార్కులు. ఒక పక్కన కుంతి చూసుకుంటే మనం తల్లి తండ్రి ఆవిడే అయ్యి సవతి పిల్లల్ని కూడా సొంత పిల్లల్లాగా వాళ్ళకి అన్ని మంచి బుద్ధులు, మంచి విద్యా బుద్ధులు అన్నీ నేర్పించి వాళ్ళకి ధర్మం ఎక్కడ తగ్గాలి ఎక్కడ నెగ్గాలి అని ప్రతి విషయానికి తల్లికి చెప్పి తల్లి యొక్క అనుమతి తీసుకునే ఒక మంచి కట్టుబాటు, తల్లి స్థానానికి రెస్పెక్టు, అలాగే ద్రౌపదిని భార్యగా చూసుకునే విధానం, ద్రౌపదికి భార్యగా ఐదుగురు భర్తలు కలిసి ఇచ్చే ఒక వాల్యూ, ఇవన్నీ కుంతి చేయగలిగింది కాబట్టి పాండవులకు అలా ఉన్నారు. గాంధారి కళ్ళకు గంతలు కట్టేసుకుని వంద మంది పిల్లల్ని గాలికి వదిలేసినట్టుగా వదిలేశారు అనేది ఒక కోణంలో నుంచి ఇంకొక కోణంలో కూడా ఆలోచించగలుగుతారు అనేది అదొక ఆస్పెక్ట్. పాండవులు అర్ధరాజ్యం అడుగుతారు, అవునా? సో ఇక్కడ దుర్యోధనుడి యాంగిల్ ఇంకొకటి మనకు చెప్పింది ఏంటంటే, నా తండ్రి గుడ్డివాడు కాబట్టి పాండురాజుని మహారాజు కింద చేశారు, చక్రవర్తి కింద. కానీ మేం బాగానే ఉన్నాం కదా, మేము వంద మంది ఉన్నాం, బాగానే ఉన్నాం, శుభ్రంగా ఉన్నాం, మాకు ఎందుకు రాదు రాజ్యం అనే వాదన దుర్యోధనుడి వైపు నుంచి. ఓకే, మరి వన్ అర్ధరాజ్యం ఐదుగురికి, మిగతా అర్ధరాజ్యం వంద మందికినా? ఐదుగురికి అర్ధరాజ్యం, వంద మందికి అర్ధరాజ్యం, ఇదెలా కుదురుతుంది అనే వాదన ఒక దగ్గర విన్నాను నేను. నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఆయనతో నేను ఇంటలెక్చువల్గా కొన్ని డిస్కస్ చేస్తూ మేము నాలెడ్జ్ షేర్ చేసుకున్నప్పుడు ఈ విషయం టాపిక్ వచ్చి ఈ కోణం కూడా నేను మీకు చెప్పటం జరుగుతుంది అనమాట. సో అన్నప్పుడు ఆయన ఎక్స్ప్రెస్ చేసిన కోణం ఏంటంటే, మరి అట్లా చూసుకుంటే ఆస్తి పంపకాలప్పుడు అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు, ఒక తండ్రికి ఒక ఇరవై ఎకరాలు ఉందనుకుందాం, పెద్ద ఆయనకి నలుగురు పిల్లలు, చిన్న ఆయనకి ఇద్దరు పిల్లలే అనుకుందాం. ఆస్తి పంచేటప్పుడు నీకు నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి నీకు పదిహేను ఎకరాలు ఇస్తాను, నీకు ఇద్దరు పిల్లలే కాబట్టి ఐదు ఎకరాలు ఇస్తాను అంటే కుదురుతుందా? ఆస్తి పంచేటప్పుడు పిల్లల్ని బట్టి పంచుతామా? ఉన్న ఇద్దరు కొడుకులకి చెరుసగం పంచుతాం అనుకుంటారు కానీ నీకు వంద మంది ఉన్నారా, ఇరవై మంది ఉన్నారా, ఐదు మంది ఉన్నారా, ఒక్కళ్ళు ఉన్నారనే ఫ్యాక్టర్ తీసుకుంటామా మనం?
సో, ఇట్లా చూడండి ఒకే విషయం మీద ఎన్ని రకాల ఇప్పుడు ఏది కరెక్ట్‌గా అంటే ఏది రైటు, ఏది రాంగు, ఏది ఒప్పు, ఏది తప్పు ఎవరు చెప్పగలం? ఎవరి ఇప్పుడు ఇందులో ఏ పాయింట్ నుంచి ఆలోచించే వాళ్ళు, ఏ కోణం నుంచి ఆలోచించే వాళ్ళ దృష్టిలో వాళ్ళదే కరెక్టు అని అనిపిస్తంలో ఆశ్చర్యం ఉందా మీకు? ఇప్పుడు దుర్యోధనుడిని వెనకేసుకుని అంటే దుర్యోధనుడు ఆహ్, యుద్ధం చేయటానికి కారణం ఉంది అన్నప్పుడు దుర్యోధనుడి పాయింట్స్ మనకు రైట్‌గా అనిపిస్తాయి. ఎక్కడో దాకా ఎందుకండి, రామారావు గారు దుర్యోధనుడు పాత్ర పోషిస్తే దుర్యోధనుడు చేసేదే కరెక్టు అని మనకు అనిపించేలాగా అందులో మంచి విషయాలన్నీ తీసుకొస్తారు. రావణుడిగా ఏస్తే రావణుడిలో ఇంత మంచి లక్షణాలున్నాయా? ఆహ్, సీతను అపహరించడం తప్ప మిగిలినయన్నీ చాలా హైలైట్ చేస్తారు రావణుడి గుణాలు. నిజంగానే రావణుడు చాలా మహానుభావుడు, గొప్ప వ్యక్తి. అలా నేననేదేంటంటే ఒక లోపం ఉండొచ్చు, కొన్ని కారణాలుండొచ్చు. బట్ ఎవరి వ్యక్తిత్వం వాళ్ళకుంటుంది. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకుంటుంది. ఒక సందర్భాన్ని ఎన్నో కోణాల నుంచి చూడొచ్చు అనే విషయాన్ని మనం గనక అర్థం చేసుకుంటే మన పరిధి కూడా, ఆలోచన పరిధి కూడా విశాలవంతమవుతుందండి. అప్పుడు ప్రతి చిన్నదానికి మనం పడే గొడవలు చాలా అల్పంగా, స్వల్పంగా అనిపిస్తాయి. కాబట్టి ఎదుటి వ్యక్తి కూడా మనలాంటి వాళ్ళే. ఎదుటి వ్యక్తికి కూడా మనలాగా ఆలోచించే ఆహ్, శక్తి ఉంది, కెపాసిటీ ఉంది. కాబట్టి వాళ్ళని కించపరచకూడదు. నువ్వు వాళ్ళతో ఏకీభవించకపోయినా వాళ్ళకి కూడా ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. ఒక అభిప్రాయం ఉంటుంది అనేది గౌరవించటం గనక నేర్చుకుంటే ఏ రిలేషన్‌షిప్‌లో అయినా సరే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ రాకుండా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ప్రశాంతంగా ఉండొచ్చు అనేది మనం తెలుసుకుంటే గనక రిలేషన్‌షిప్స్ అన్నీ అద్భుతంగా మలచుకునే ఆ ఆర్ట్, విద్య, స్కిల్ మనం నేర్చుకుని ఆనందంగా ఉంటే బావుంటుంది అనేది తెలుసుకున్నాం అనుకోండి, చాలా అద్భుతంగా ఉంటాయి రిలేషన్‌షిప్స్. Thank you.